ఆ యొక్క ఛానల్ ద్వారా వీక్షించవచ్చండి. మరి యూట్యూబ్ లోకి వెళ్ళి బుల్స్ రైడర్ శ్రీకాంత్ అని టైప్ చేస్తే మీ అబ్బాయి అమెరికాలో ఉన్నా, అల్లుడు ఆస్ట్రేలియాలో ఉన్నా, బావ పాకిస్తాన్ లో ఉన్నా, బామ్మర్ది కిర్గిస్తాన్ లో ఉన్నా, ఆఖరికి మీ లవర్ లండన్ లో ఉన్నా కూడా సరే మన రాజాపురం గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాలు ఆ యొక్క బుల్స్ రైడర్ శ్రీకాంత్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ లో కూడా చూడవచ్చండి. మరి Bulls rider Srikanth YouTube channel.
ఇప్పుడు కోర్టులోకి ప్రవేశించినటువంటి జత డ్రాలో 2వ నెంబర్ అయినటువంటి బడస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఈ భాస్కర్ శివకేశవ బ్రదర్స్, ఎనగండ్ల గ్రామం, మండలం సి బెలగల్, జిల్లా కర్నూలు జిల్లా, సీమాంధ్రం రాష్ట్రానికి చెందినటువంటి జత.
గత సంవత్సరం రికార్డు వైదొలిగినట్టండి. మరి ఆ మరుసటి సంవత్సరం అనగా 2024వ సంవత్సరం రికార్డు 4450 అడుగుల దూరం, దాదాపుగా 17 పట్టెలు తిప్పి 200 అడుగుల దూరం అంటూ.
Live
మరి ఆనాడు లాగినటువంటి వారు పోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా, సీమాంధ్ర రాష్ట్రం వారు. మరి చూద్దాం ఆ యొక్క రికార్డు ఈ వేళ బద్దలవుతుందా లేదా వేచి చూద్దాం. గత సంవత్సరం రికార్డు అయితే వైదొలిగినట్టే, ఆ 2024వ సంవత్సరం రికార్డు మరి ఉంటుందో చిరిగిపోతుందో చూద్దాం.
పవర్ బ్యాంక్ లేకపోతే డ్యామేజ్ కదా స్వామి ఈ ఎండలకి.
హలో సురేష్, ఏం బంగారు షాప్ పెట్టుకొని మళ్ళీ వచ్చినావు?
స్వామి రిషిక్రియేషన్స్ తుమ్మిలో వేడే.
సీనియర్స్ కదా కూర్చోవచ్చువా? వచ్చినప్పుడులే మళ్ళీ అది ఎవరన్నా
అదేవిధంగానే ఐదవ ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగానికి ఆ యొక్క ఐదవ బహుమతిగా 5016 రూపాయలు ఇచ్చినటువంటి దాత చికెన్ సెంటర్ మేడికొండ గ్రామస్తులైనటువంటి కట్టిక దస్తగిరి గారు లబలబ వారి చేతుల మీదుగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏడున్నామైనా లబలబ నీవు, నీకు ఫ్యాన్స్ చాలా దండి ఉన్నారు.
అవును, లబలబ 6వ బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు లబలబ గారు ఈ యొక్క ఎడ్ల జత యజమానికి వచ్చి శాలువతో సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ కమిటీ వారి తరఫున ఆహ్వానిస్తున్నాం.
వారి చేతుల మీదుగా మా ఈ కమిటీ అడిగిన తక్షణమే ఆ యొక్క చివరి బహుమతి ఆరో బహుమతి అయినటువంటి 5016 రూపాయలు ఇచ్చినటువంటి కట్టిక దస్తగిరి గారి చేతుల మీదుగా ఈ 2వ జత యజమాని అయినటువంటి శివకేశవ బ్రదర్స్ ఎర్రగల్ల గ్రామం వారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి కదా మీ క్లాప్స్.
బాగా చెప్తే స్వామి సంచి. లైవ్ తీస్తానా?
Okay right, thank you.
ఇప్పుడు నిన్న ఒకైంది డబ్బులకు నాది.
కోర్టులో తిరుగుతున్నటువంటి వాళ్ళు గమనించాలా, ఇద్దరు మాత్రమే తిరగాల, మిగతా వాళ్ళందరూ బయట ఉండాలా. కట్టెలు ఎద్దులకు కనపడనీయకూడదు, దయచేసి గమనించాలా. ఎద్దులకి కనపడితే అవి బెదురుతాయి, దయచేసి గమనించాలి. ఇద్దరు మాత్రమే ఉండాలి.
స్వామి చెప్పు శివ.
కానీ.
కరెక్ట్ ఇక్కడ మన ఊరు ట్రాక్టర్ ఆగే చూడతామా మా అర్చనలో చూసి.
ట్రూ కాలర్ యాప్ నెక్స్ట్ సార్ అన్న తీశారు.
ఎనగండ్ల ఆగప్ప లేకున్నా స్వామి అల్లుడు చూడు. బాయకాడు కూడా ఎనగండ్ల గాండ్రీ.